Hi viewers, welcome back to my channel Jhanu Fun Vlogs. So another day vlog అండి. సో ఇదైతే Sunday vlog, so Sunday special vlog. So మేమైతే ఒక ప్లేస్కి వెళ్తున్నాము. సో చూడండి, మీకే తెలుస్తుంది. సో ఇదే మేమైతే సండే మార్నింగ్ స్టార్ట్ అయ్యాం. సో మా ఓనర్స్ మేమైతే రీస్ టూ మంత్స్ బ్యాక్ ముందైతే చింతలపూడి వచ్చాము. అంటే ఇప్పటి వరకు భీమవరంలోనే జాబ్ చేసేవారు మా వారు, భీమవరం. సో ఆయన అయితే టీచింగ్. సో ఆ భీమవరం భాష్యం స్కూల్లో ఆయన నైన్త్ క్లా నైన్త్ టెన్త్ క్లాస్ టీచ్ చేస్తారు. సో ఇక్కడ భీమవరం భాష్యం టు ఇక్కడ చింతలపూడి భాష్యం అయితే ట్రాన్స్ఫర్ పెట్టుకున్నారు. సో టూ మంత్స్ అయింది మేము చింతలపూడి వచ్చి. సో నెక్స్ట్ ఇక్కడైతే ఈ ప్లేస్ అది తెలియదు, ఇక్కడ ఎవరు కూడా తెలియదు. సో ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాం. కానీ ఇక్కడైతే మాకు మాకు ఒక సిస్టర్ లాగా ఒక ఫ్రెండ్లా అయితే రియాన్ష్కి ఇంకా ఫ్రెండ్స్ కూడా బాగా మంచి ఫ్రెండ్స్ కూడా దొరికారు. సో ఇక్కడ మా సిస్టర్లా అంటే చెప్పాను కదా, మా ఓనర్ అమ్మ ఈవిడే మానస మానస గారు. సో చెప్పాను కదా, మేము డ్యామ్ డ్యామ్కి వెళ్ళాము. చింతలపూడికి నియర్లో ఫైవ్ కిలోమీటర్స్ దగ్గరలో నాగిరెడ్డిగూడెం అనే డ్యామ్ డ్యామ్ దగ్గరికి వెళ్ళాం. సో ప్లేస్ అంటే అమేజింగ్గా ఉంది, చాలా బ్యూటిఫుల్గా. సో నేను ఫస్ట్ టైం ఇలా డ్యామ్ దగ్గరికి వెళ్ళడం. నా చిన్నప్పుడు ఎప్పుడో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర డ్యామ్ ఉంటే అక్కడికి వెళ్ళాము. కొన్ కానీ ఇలా నాకు తెలిసాక మా రేయాన్స్తో పాటు వెళ్ళా. సో చాలా బాగా హ్యాపీగా అనిపించింది. సో అందరం కలిసి వెళ్ళాము, వాళ్ళ ఫ్యామిలీ. సో మా ఓనర్ అమ్మే అంటే మా మా ఓనర్ గారే మానస గారే ఫోన్ చేసి వెళ్దాం రండి అని కాల్ చేశారు, అడిగారు. సో నెక్స్ట్ అయితే అందరం కలిసి వెళ్ళాము, వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ. సో చెప్పాను కదా. సో అక్కడ ప్లేస్ అయితే చాలా, మేమైతే ఇలా పైకి వెళ్ళాం ఫస్ట్ డ్యామ్ పైకి. సో నెక్స్ట్ మళ్ళీ కిందకి వెళ్ళాలి. సో చాలా హైట్ ఉంది కదా. సో నెక్స్ట్ డే అయితే ఫుల్ బాడీ పెయిన్స్ వచ్చేసాయి. సో సండే ఎవ్రీ సండే ఎక్కడో చోటకి వెళ్తాం, కానీ చింతలపూడి వచ్చాక చాలా తక్కువ. సో నా యూట్యూబ్ ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. సో ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను బ్యూటిఫుల్ ప్లేసెస్ అన్నిటిని మీతో షేర్ చేసుకుంటాను. సో ప్లేస్ చూసారు ఎంత అమేజింగ్గా ఉందో. సో అక్కడ రియల్గా చూస్తే ఇంకా బాగుంది ఆ కొండలు. సో ఈ వాటరు నాకైతే భలే భలే ఎగ్జైట్ అనిపించింది. సో రేయాన్ష్ కూడా, కానీ రేయాన్ష్ని చాలా కేర్ఫుల్గా చూసుకున్నాం పిల్లల్ని. సో ప్లేస్ చూసారా. సో డ్యామ్ కింద వాటర్ అయితే వస్తుంది, చాలా కొద్ది వాటరే వదిలారు, కానీ ఇంకా ఎక్కువ ఫాస్ట్గా వాటర్ వస్తే ఇంకా బాగుంటుంది. సో ఇక్కడైతే మేము కింద ఇప్పుడు కిందకి వెళ్తున్నాం. సో చాలా చాలా హైట్ ఉంది. సో అనుకోలేదు ఇంత హైట్ నుంచి దిగా దిగితే దిగాక నెక్స్ట్ మళ్ళీ పైకి వచ్చాము. సో నెక్స్ట్ డే అయితే ఫుల్ కాళ్ళు పట్టేశాయి. సో అంత హైట్ ఉంది. సో చూసారా కింద ఎంతమంది, అప్పటికి జనం ఉన్నారు. ఇంకా మేము వెళ్ళాక ఇంకా జనం వచ్చేసారు ఫైవ్ ఓ క్లాక్కి. సో నాగిరెడ్డిగూడెం ఎవరైనా చింతలపూడి దగ్గరలో ఉంటే ఈ నాగిరెడ్డిగూడెం ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్ళండి, డ్యామ్ సారీ డ్యామ్ దగ్గరికి అయితే వెళ్ళండి. సో మీరైతే మంచి ఎక్స్పీరియన్స్ చేస్తారు. చాలా బాగుంది ప్లేస్ అయితే బ్యూటిఫుల్గా. చూసు చూసారా బ్యాక్ సైడ్ ఎంత కిందకున్నారో. సో ఇక్కడ ఇంకా ఫన్నీగా ఫిషెస్ కూడా పట్టారు. సో చున్నీతో, అది కూడా మీతో షేర్ చేస్తాను. సో రేయాన్ష్ అయితే భలే ఆడుకున్నాడు ఆ రోజు. చెప్పాను కదా రేయాన్ష్ స్కూల్కి వెళ్తున్నాడని. సో ఆ స్కూల్ డేస్లో నుంచి మధ్యలో ఒక రిలీఫ్ వచ్చింది రేయాన్ష్కి. నెక్స్ట్ నన్ను మా వారు తీశారు వీడియో అయితే ఇలా. సో నాకు భలే అనిపించింది. సో అనుకోకుండా వెళ్ళాము ఆ రోజు Sunday. So afternoon three o'clock start అయ్యాము. సో సో కిందకైతే వచ్చేసాము ఆ పై నుంచి. సో ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫొటోస్ వీడియోస్ కూడా క్యాప్చర్ చేసుకున్నాం. నెక్స్ట్ మా రేయాన్ష్ బాబు అయితే వదిలేయమన్నాడు. సో మా వారిని అయితే ఇలా మేనేజ్ చేశారు. సో తినైతే మా కింద ఓనర్ అమ్మాయి వాళ్ళ అమ్మాయి. సో తను మా రేయాన్ష్తో చాలా బాగా ఆడుకుంటుంది. సో తను అక్క అక్క అని వదలడు. సో తను అయితే ఫిష్ అయితే ఇచ్చింది. మా రేయాన్ష్కి ఫిష్ చాలా ఇష్టం, ఎప్పటి నుంచో ఫిష్ ట్యాంక్ తీసుకోమంటున్నాడు, ఫిష్ అమ్మ ఫిష్ ఫిష్ తీసుకురా అని. సో అక్కడ ఆ ఫిష్ దొరికింది, చాలా హ్యాపీ. చాలా టైం ఆ ఫిష్తో ఆడుకున్నాడు వదలకుండా. దాన్ని ఎంత మంచిగా పట్టుకున్నాడంటే దాన్ని అది చచ్చిపోకుండా దాన్ని గట్టిగా కింద పట్టుకోవట్లేదు, దాన్ని టేల్ని ఒకటే పట్టుకున్నాడు, దాని తోకని. అది చచ్చిపోకుండా చాలా బాగా ఆడాడు. దాంతో వాటర్లో వదిలేస్తాను అంటున్నాడు, మేమే పట్టుకో అన్నాము. సో అక్కడ చాలా ఫిషెస్ పైకి వచ్చి చచ్చిపోయాయి ఎండకి. తన ఫిష్ తెచ్చి ఇచ్చింది. నెక్స్ట్ అయితే ఇక్కడ ఫిషెస్ పడుతున్నారని చెప్పాను కదా. సో అవి అవి ఎంత ఫన్నీగా వచ్చి పడుతున్నాయి చూడండి ఆ వాటికవే. సో చున్నీలో వచ్చి వాటికవే పడుతున్నాయి. అక్కడ ఆ బ్రదర్స్ అలా నార్మల్గా పట్టుకున్నారంతే చున్నీని. ఆ ఫిషెస్ వచ్చి అవి వాటికవే పడుతున్నాయి. నాకు భలే ఫన్ భలే అనిపించింది. వాటికవే వచ్చి చున్నీలో పట్టి వాటి చావును అవే కోరుకుంటున్నాయి అన్నట్టు. సో చాలా ఫిషెస్ని పట్టారు. సో చెప్పాను కదా ఇవే, వాళ్ళు ఎవరో తెలియదు నాకు. సో నేనే వీడియో క్యాప్చర్ చేసుకున్నా. సో చాలా టైం వాళ్ళు ఎప్పుడో ఆఫ్టర్నూన్ వచ్చారంట. కొంచెం సేపు ఎంజాయ్ చేసి నాకు నెక్స్ట్ మా ఓనర్ గారు అని చెప్పాను కదా, సో ఈవిడే మానస గారు. సో చాలా నాకు సిస్టర్గా సిస్టర్లానే. సో నెక్స్ట్ అయితే అక్కడ లోపలికి వెళ్ళి వీడియోస్ ఫొటోస్ అయితే క్యాప్చర్ చేసుకున్నాము. ఇలా ఎక్కడికైనా బై బ్యూ ఎంత ఇలా బయటికి మంచి బ్యూటిఫుల్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మంచి ఫ్యామిలీతో వెళ్తా, ఎక్కువ మందితో వెళ్తే భలే ఉంటుంది. ఫ్యామిలీ అలానే ఇంకా ఫ్రెండ్స్ అలా వెళ్తే భలే ఫన్ క్రియేట్ అవుతుంది. ఆ రోజు భలే జోక్స్ వేశారు మా వారు అలాగే మా ఓనర్ గారు. సో చాలా ఫన్ అయితే క్రియేట్ అయ్యింది. సో ఇక్కడైతే video cap selfie video capture చేస్తున్నా. చాలా మంది జనం వచ్చేసారు అప్పటికే నా చుట్టూరు. సో నెక్స్ట్ చెప్పాను కదా ఇక్కడ జోక్స్ ఫన్ అయితే క్రియేట్ అయింది. ఫిష్ని పట్టుకున్నారు. సో దాన్ని పట్టుకుని ఆడుతున్నారు పెద్ద ఫిష్ని. సో నెక్స్ట్ ఈ బ్రదర్ ఈ బ్రదర్ని అయితే వదలలేదు మా రేయాన్ష్ బాబు. చాలా చాలా టైం తనతోనే ఉన్నాడు, తనతోనే ఆడుకున్నాడు. సో మేమైతే రేయాన్ష్ అలా ఆడుకుంటుంటే వాళ్ళు చూస్తున్నారు, రేయాన్ష్ని వాళ్ళు చూస్తుంటే మేమైతే మా వారు నేను ఫొటోస్ వీడియోస్ దిగాము. ఇక్కడ చెప్పాను కదా పెద్ద ఫిష్ దొరికిందని, అదే. సో ఆ ఫిష్తో అయితే ఈ బాబు అయితే తినైతే జస్విన్, ఇప్పుడు మా రేయాన్ష్ బాబుకి చిన్న అన్నయ్య, ఇంకో పెద్ద అన్నయ్య అయితే భాను. సో మా మానస గారి ఇద్దరు అబ్బాయిలు. నెక్స్ట్ ఇదైతే ఓవర్ వ్యూ. నెక్స్ట్ ఒక టూ అవర్స్ అయితే టైం టైం స్పెండ్ చేసాము అక్కడ. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది ప్లేస్. ఫస్ట్ టైం వెళ్ళినా నాకు నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ నుంచి ఆ పైకి వెళ్ళాలి అమ్మో అనిపించింది. నెక్స్ట్ మా రేయాన్ష్ బాబు వెళ్ళిపోతున్నాడు, వద్దు అంటే ఏడ్చేస్తున్నాడని ఒక టూ ఒక్కసారి అలా దింపారు. కానీ చాలా డేంజర్ ప్లేస్ కదా. నేను అదే అడు అడుగుతున్నా పక్క నుంచి. నెక్స్ట్ రేయాన్ష్ అయితే అలా వెళ్ళాక మా వారు ఎత్తుకున్నారు. నెక్స్ట్ ఐస్ అంత మంచి సమ్ ఎండ కదా, మంచి three to five six five o'clock వరకు ఉన్నాం కాబట్టి అందరం ఐస్ క్రీమ్స్ తిన్నాము. ఐస్ క్రీమ్స్ ఎంజాయ్ చేసాం. లాస్ట్కి ఐస్ క్రీమ్స్ ఎంజాయ్ చేసి నెక్స్ట్ ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. సో నెక్స్ట్ ఇంటికి రాగానే షటిల్స్ అయితే ఆడుకున్నారు. రోజు సండే కదా. సో ఈ చింతలపూడి వచ్చాక సండే సండేస్ ఇలా షటిల్స్ ఆడుకుంటున్నాము. కొంచెం బాడీ క్యాలరీస్ అయితే బర్న్ అవుతాయి, అలాగే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది మైండ్ అని. సో కొత్త ప్లేస్ కదా, కొంచెం మా వాళ్ళకి దూరంగా వచ్చాం కాబట్టి నా మైండ్ కొంచెం కొంచెం ఆ దిగుల్లోనే ఉంది. సో అందుకే మా వారైతే ఆ మైండ్ డైవర్ట్ చేయడానికి. సో నెక్స్ట్ అయితే ఆ రోజు దిగిన ఫొటోస్ చాలా బాగా వచ్చాయి క్యాప్చర్ చేస్తే. ప్లేస్ అయితే బ్యూటిఫుల్గా ఉంది. సో ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you for watching.